ఆదిలాబాద్ జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. ఇచ్చోడ మండల కేంద్రంలో ఆర్టీసీ బస్సులో మంటలు చెలరేగాయి. దీంతో అప్రమత్తమైన డ్రైవర్ వెంటనే ప్రయాణికులను బస్సు నుంచి దింపేశాడు. ఆదిలాబాద్ నుంచి నిజామాబాద్ వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. ఘటన సమయంలో బస్సులో 70 మంది ప్రయాణికులున్నారు. అనంతరం అక్కడికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటల్ని ఆర్పివేశారు.
మంట అవుతుంది, మంట అవుతుంది. అరే యార్, अरे क्या गाड़ा लगा दे रहा।
ఆదిలాబాద్ నుంచి నిజామాబాద్ వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన డ్రైవర్ కిందకి దిగాడు. 70 మంది ప్రయాణికులను కూడా కిందికి దింపేశారు. దీంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. వెంటనే ఫైర్ సిబ్బందికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు.
అది ఒక బాటిల్ తీసుకో, ఒక బాటిల్ తీసుకో.